Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మనం అయితే నిజామాబాద్లో ఉన్నాము. మనకైతే తవుడు లోడ్ అయితే వచ్చింది. మనమైతే ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాము. అక్కడున్న తవుడు ఒక గోడలో అయితే స్టాక్ చేస్తారు. మన బండి అయితే పాయింట్లో పెట్టేసాము. పెట్టేసిన తర్వాత అయితే మనకైతే ఇట్లా వరుసగా సంచుల్లో అయితే మనకైతే లోడ్ చేస్తారు. నైట్ అయితే అయిపోయింది. మన లోడ్ అయితే పూర్తిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత పట్టా అయితే కట్టేసి వాళ్ళు, వర్షం అయితే వచ్చింది మధ్యలో, చాలా ఇబ్బంది పడ్డాము. తర్వాత మనం బయలుదేరి వస్తుండగాను కరీంనగర్ జగిత్యాల మధ్యలో బాగా వర్షం గంట సేపు కురిసింది. మనకైతే దారి అయితే సరిగ్గా కనపడలేదు. మన బండికి అయితే ఫోర్ సిగ్నల్ వేసుకుని చాలా జాగ్రత్తగా వచ్చాము. మనతో పాటు మన బండి ముందు మన బండి కూడా వచ్చింది. మనం ఖమ్మం దగ్గరికి అయితే వచ్చాము. భారీ యాక్సిడెంట్ అయింది. మన తెలుగు బండిను రాజస్థాన్ బండి అయితే యాక్సిడెంట్ జరిగింది. మన తెలుగు బండి గుద్దటం వల్ల బండి అయితే రాజస్థాన్ బండి పక్కకి అయితే వెళ్ళిపోయింది. డ్రైవర్ అన్నలు చాలా జాగ్రత్త, ఎందుకంటే కొంతమంది సింగిల్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. దానికి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వందల వేల కిలోమీటర్లు తిరుగుతాం కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. 2 గంటలు 3 గంటలు పడుకొని నిదానంగా వెళ్ళండి. మనమైతే ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాము. మన బండి అయితే లాస్ట్ సీరియల్. మన బండి అయితే మార్నింగ్ అయితే అర్లు చేస్తామని చెప్పారు. మనమైతే మన బండి అయితే మార్నింగ్ పాయింట్లోకి అయితే పిలిచారు. పిలిచిన తర్వాత మన బండి అయితే అర్లర్ పాయింట్లో పెట్టిన తర్వాత వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని జై డ్రైవర్ అన్న.